Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అనమాట. అదైతే నేను తయారు చేసి మా మొక్కలకైతే అప్లై చేస్తాను. అదేంటంటే ఎండాకాలంలో మొక్కలు ఎండిపోకుండా చాలా గ్రీనరీగా చాలా బుషీగా పెరగాలంటే నేను ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ని మీరు కూడా ప్రిపేర్ చేసి మీ మొక్కలకైతే అప్లై చేయండి. నేనైతే ఈరోజు మా మొక్కలకైతే ఇస్తున్నాను. సో ఎండాకాలంలో మొక్కలు అనేవి డ్రై అయిపోతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. ఆ చనిపోయే సమస్య నుంచి మొక్కల్ని రక్షించుకోవాలంటే ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడైతే ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటనేది చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ క్లిక్ చేసి అలానే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ అప్డేట్ అవుతూ ఉంటాయి. So please subscribe my channel. ఇప్పుడైతే ఫర్టిలైజర్ చేసే విధానం, వాటి ఎలా మొక్కలకి ఇవ్వాలనేది మీకు చెప్తాను ఈరోజు. సో ఇప్పుడైతే ఫర్టిలైజర్ తయారు చేసే విధానం అయితే చూసేద్దాం. ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకోవడానికి ఫస్ట్ వచ్చే ఇంగ్రీడియంట్ ఏంటంటే అలోవెరా కొమ్మలు అనమాట. అలోవెరా కొమ్మలు మనకు కావాల్సినన్ని తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మా మొక్కలు నేను పెట్టినటువంటి ఈ అలోవెరా కొమ్మలను అయితే నేను తీసుకుంటున్నాను ఒక రెండు. సో ఇలా మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇంట్లో దొరికేటువంటి అలోవెరా కొమ్మలను అయితే తీసుకోండి. ఎందుకంటే ఇది చాలా మొక్కలు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఒకటి, తర్వాత ఇది ఒక కొమ్మ, సో ఇది ఒకటి, ఒక రెండు కొమ్మలను అయితే తీసుకున్నాను అలోవెరా కొమ్మల్ని. సో దీని తర్వాత ఈ కొమ్మల్ని అయితే కడిగేసేసేయండి. ఎందుకంటే మనకి ఇవి డస్ట్ ఉంటుంది, బయట పెట్టాం కదా, ఇవన్నీ కూడా కడిగేసుకున్న తర్వాత నీట్గా సో ఇలా అయితే ఇలా కడుక్కొని పెట్టుకోవాలి అలోవెరా కొమ్మల్ని. తర్వాత వచ్చేసి ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే మొక్కల్ని తాజాగా ఉంచుతుంది, ఎండిపోనికుండా చేస్తుంది. సో చూసారు కదా, మన ఇంట్లో వడిలిపోయినటువంటి, అంటే మా ఇంట్లో ఇవి కొంచెం వాడలేదు, ఇవి వడిలిపోయినాయి. వాడి వడిలిపోయినాయి అంటే ఫ్రెష్గా కూడా తీసుకోవచ్చు మీరు. నేనైతే ఈ బీట్రూట్ని అయితే తీసుకున్నాను. ఈ బీట్రూట్ కొంచెం వడిలిపోయినాయి, మనం పడేస్తూ ఉంటాం కదా, ఆ పడేసే బదులు మనం మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ వాడుకోండి, ఒక కొన్ని మన మొక్కలు సరిపడా కొన్ని అయితే తీసుకోండి. సో ఇప్పుడైతే ఈ రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేద్దాం. ఇలా అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. విత్ పీల్స్తో సహా మీరు కట్ చేసుకోండి. నేను కట్ చేసిన విధంగా ఇలా సన్న సన్న ముక్కలుగా విత్ పీల్తో కట్ చేసుకున్నాను ఇది. తర్వాత వచ్చేసి ఈ అలోవెరా కొమ్మలు, ఈ కొమ్మలు అయితే ఇది కూడా విత్ పీల్స్తోనే వేసుకోండి. ఇలా చిన్న సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముళ్ళునైతే తీసేసుకోండి. ఈ ముళ్ళులో మనకి ఏ విధమైనటువంటి యూజెస్ ఉండదు, ఏ విధమైనటువంటిది. సో ఇవి అయితే తీసేసుకొని ఇవి కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఈ ఈ బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. కొంచెం మీకు కనిపించటానికి అని చెప్పేసి ఇలాంటి ట్రాన్స్పరెంట్ వాటర్లో పెట్టుకున్నాను. మీరు మామూలుగా ప్లాస్టిక్ వాటర్లో పెట్టేసుకోండి. సో ఇలా మనం ఒక హాఫ్ అంటే ఒక లీటర్, ఒక లీటర్న్నర నీళ్ళు అయితే తీసుకొని పెట్టుకోండి ఒక బాటిల్లో. ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇలా ఇది వేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి చూసారు కదా, మొత్తం కలర్ అయితే చేంజ్ అవుతుంది. సో ఈ అలోవెరా ముక్కలను కూడా వేసేసుకుందాము. సో ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత వీటిలో ఇంకేమీ కలిపే పని లేదు. చూసారు లేయర్గా ఉంది, పైన ఏమో అలోవెరా ముక్కలు, తర్వాత కింద ఏమో మన బీట్రూట్ ముక్కలు. ఓన్లీ బీట్రూట్ వేసాను నేను. అంతకుముందు ఫెర్టిలైజర్లు అయితే క్యారెట్ కూడా వేసాను, క్యారెట్ అవసరం లేదు దీనికి. Only beetroot with aloe vera stems అనమాట. ఈ రెండు కాంబినేషన్లో అనేది ఫర్టిలైజర్ అనేది తయారవుతుంది. సో దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక త్రీ డేస్ వరకు పక్కన పెట్టేసేయండి. నీడలో షేడెడ్ ప్లేస్లో కనుక పెట్టేసుకొని పెట్టినట్టయితే ఇది ఫర్టిలైజర్ అనేది తయారవుతుంది. మీకు తయారైన తర్వాత మొక్కలకి ఎలా ఇవ్వాలి ఏంటని కూడా చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే ఒక త్రీ డేస్ అయితే అయింది ఈ ఫర్టిలైజర్ తయారు చేసి ఒక త్రీ డేస్ అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. తర్వాత మొక్కలకి ఎలా వేయాలని కూడా మీకు చెప్తాను. ఇది కొంచెం డిఫరెంట్గా వేయాలి, చూడండి ఎలా ఉందో. సో దీన్ని ఇప్పుడు కలబెడదాం. బాగా రెడీ అయిపోయింది, ఫర్మెంటేషన్ అయితే కంప్లీట్గా అయిపోయింది అనమాట. సో దీన్ని ఇప్పుడు బాగా కలిపెట్టేద్దాం. చూడండి థిక్ కలర్లో వచ్చేసింది లిక్విడ్ అనేది, చాలా బాగా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు కనుక మొక్కలకి ఇచ్చామంటే ఈ సమ్మర్లో ఇలాంటివి మీరు ఇవ్వండి, మొక్కలు బాగా పెరుగుతాయి. చూడండి బాగా కలబెట్టాం కదా. దీన్ని ఇప్పుడు వడపోసేసుకుందాము. ఒక బకెట్ని అయితే తీసేసుకొని వడపోసుకుందాము. ఒక జాలి తీసుకొని ఈ ముక్కల్ని ఇప్పుడు వడపోసేద్దాం. చూసారు కదా, ఒక ముక్కల్ని అయితే మనం సపరేట్ చేసాము, ముక్కల్ని లిక్విడ్ని. సో దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. సో దీన్ని అయితే ఇప్పుడు మనం సపరేట్ చేసేద్దాము ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని. చూసారు కదా, మొక్క అయితే మనకి ఈ అలోవెరా జెల్ అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది, మొత్తం మనకి లిక్విడ్ అనేది వచ్చేసింది. సో ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది, ఎందుకంటే స్కిప్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతుంది. సో చూసారు కదా, మనకి లిక్విడ్ అనేది చక్కగా ఫామ్ అయింది, చాలా డార్క్ కలర్లో ఉంది. ఈ లిక్విడ్ని ఇప్పుడు మనం డైల్యూషన్ అయితే చేసేద్దాం. డైల్యూట్ చేసి మొక్క మొదల్లో ఇవ్వచ్చు, తర్వాత స్ప్రే కూడా చేయాలన్నమాట. నేను ఇప్పుడు స్ప్రే చేస్తాను, తర్వాత మొక్క మొదల్లో కూడా ఇస్తాను. చూడండి, ఇంత డార్క్ కలర్లో ఉన్నప్పుడు మనం డైల్యూషన్ చేసి ఇవ్వాలి. చూసారు కదా ఎంత రెడిష్గా వచ్చేసిందో, బాగా బీట్రూట్ అనేది కలర్ అనేది మన వాటర్లో డిజాల్వ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇది ఒక మగ్గు లిక్విడ్ అయితే మనం తయారు చేసాం కదా, ఐదు మగ్గుల నీళ్ళు అయితే మనం యాడ్ చేస్తున్నాం ఇప్పుడు. సో ఇప్పుడైతే నీళ్ళు అయితే యాడ్ చేసేద్దాం. సో ఇప్పుడు ఒక మగ్గు లిక్విడ్ ఫర్టిలైజర్కి ఐదు మగ్గుల వాటర్ అనేది యాడ్ చేసేద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూసారు కదా, మనం one is to five, one is to six ఆ రేషియోలో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నేను వన్ is to five అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే స్ప్రే చేసేద్దాం. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ వచ్చేసి ఈ స్ప్రేయర్ని అయితే తీసుకున్నాను. మొక్కలకి బాగుంది కదా, స్ప్రేయర్ అయితే తీసుకున్నాను స్ప్రే చేసుకోవటానికి బాగుంటుందని. సో స్ప్రేయర్లో ఒక లీటర్ లిక్విడ్ అయితే వేసేద్దాము. ఇలా స్ప్రేయర్లో వేసుకొని చూస్తున్నారు కదా, ఇలా ఫుల్గా వేసేయండి, ఎందుకంటే మనకి మొక్కలు చాలానే ఉన్నాయి కదా. ఇది సమ్మర్లో తప్పకుండా మొక్కలకి స్ప్రే చేయాలి, అలాగే మొక్క మొదల్లో కూడా ఇవ్వాలన్నమాట ఇది. సో దీనికి ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని చూసారు కదా, ఇప్పుడు స్ప్రే చేసేద్దాం. మొక్క మొక్కలపై స్ప్రే చేసేయాలి. ఒకసారి ఇది కొత్తది కదా, ఇప్పుడు బాగా వస్తుంది. మొత్తం ఇలా అంతా మొక్క మొత్తం తడిచే విధంగా స్ప్రే చేసేయండి. ఇలాగా ఇలా చూసారు కదా, మొత్తం తడిచిపోతుంది. ఇలా లిక్విడ్ అయితే మనం చేసేయాలన్నమాట. ఇలా మొత్తం తడిచే విధంగా చేయండి. ఇవి కూడా మళ్ళీ దీనికి కూడా ఈ మొక్కలకు కూడా స్ప్రే చేసేయండి. మొత్తం కాండము ఆకులు మొత్తం తడిచే విధంగా స్ప్రే చేసేయండి. ఆ తర్వాత అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అన్ని కూరగాయ మొక్కలకి, పూల మొక్కలకి, తర్వాత పండ్ల మొక్కలకి అన్నిటికీ స్ప్రే చేయండి. ఇలాగా చూసారు, మొత్తం తడిచిపోయింది. ఒకసారి పంపిద్దాము. ఇలా మొత్తం స్ప్రే చేసేయండి. మొక్క మొదలు, కాండము, ఆకులు అన్ని భాగాలు తడిచేటట్లుగా, చిగురు చిగుర్లు కూడా చూసారా ఇలాగ అంతా.
ఇది కూడా ఇలా చల్లటం వల్ల మొక్క అంతా ఫ్రెష్గా ఉంటుంది, తాజాగా ఎండిపోవు, చనిపోవు, మొక్కలు అనేవి చక్కగా హెల్దీగా పెరుగుతాయి. ఆ తర్వాత ఈ మొక్కలకి మొగ్గలకు కూడా స్ప్రే చేసేయండి ఇలాగా. ఆ తర్వాత ఈ మొక్కకి ఒక షవర్ బాత్ చేసినట్లుగా ఉండాలన్నమాట మొక్క మొత్తం. ఎందుకంటే ఎండాకాలం ఇలాంటి లిక్విడ్స్ ఫర్టిలైజర్ అనేవి చల్లుకోవాలి. చూసారా చూసారు కదా, ఇలా మనం స్ప్రే చేసుకోవాలి మొత్తం తడిచే విధంగా. చూసా మొత్తం మొక్క మొదలు నుంచి కాండం పై వరకు తడిపేసాను. తర్వాత ఈ మొక్కలకి తర్వాత ఈ మొక్కకి ఇలా మొత్తం వేసేయాలన్నమాట. మొత్తం మొక్కకి ఇలా అన్ని మొక్కలకి స్ప్రే చేసేయాలి. చూసారు కదా, తడిచిపోయింది మొత్తం ఇలాగా. సో మొత్తం తడిచిపోయింది మొక్క, మొక్కలన్నీ కూడా తడిపేసాను. సో ఈ బాటిల్లో మొత్తం నీళ్ళన్నీ అయిపోయినాయి. నీట్గా మొక్కకు అన్నీ వేసాం కదా, మొక్క పైన మొత్తం స్ప్రే చేసిన తర్వాత రిమైనింగ్ ఏమైనా ఉంటే తీసేసుకొని ఇప్పుడు మొక్క మొదళ్ళు అయితే వేసేద్దాము. సో ఇది ఇప్పుడు ఇవి కలిపేసుకొని ఇప్పుడు మొక్కలకైతే ఇచ్చేద్దాము. సో ఇప్పుడు మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ చొప్పున అయితే ఇస్తున్నాను కాశ్మీర్ గులాబీకి. సో ఇంకా ఉన్నాయి కదా వీటికి, ఈ మొక్కకి వీటికి రెండు అయితే ఇస్తున్నాను. తర్వాత ఈ మొక్కకి, ఈ మొక్కకి ఇంకో గ్లాస్ అయితే ఇస్తున్నా ఇలా. ఆ తర్వాత ఈ మొక్కలకి, తర్వాత ఈ బటన్ రోజెస్కి, ఆ తర్వాత ఇంకా ఉన్నాయి కదా మల్లె మొక్కలు, ఇంకా ఉన్నాయి ఈ మల్లె మొక్కకి, కొత్తగా తెచ్చినటువంటి మల్లె మొక్కలకి, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఏ మొక్కలకైనా ఇచ్చుకోవచ్చండి, దాంట్లో డౌట్ పడాల్సిన పని కూడా లేదు. చక్కగా ఇచ్చేయండి. ఆ తర్వాత ఎల్లో కలర్, తర్వాత ఈ మొక్కకి, ఆ తర్వాత ఈ మొక్కకి, తర్వాత ఈ మొక్కకి, తర్వాత వీటికి ఇంకా ఉన్నాయి కదా మందారం మొక్కకి, తర్వాత ఈ మొక్కకైతే ఇచ్చేద్దాం. తర్వాత ఈ మొక్కకి, ఆ తర్వాత వీటికి రెండు గ్లాసులు అయితే ఇస్తున్నాను. ఆ తర్వాత ఈ మొక్క. సో చూసారు కదా, మా మొక్కలన్నిటికీ నేను ఇలా అప్లై చేశాను. మీరు కూడా నేను చేసిన విధంగా మీరు కూడా చేసి మీ మొక్కలకైతే అప్లై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సమ్మర్ సమ్మర్లో ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేవి ఇచ్చినట్లయితే చక్కగా చిగుర్లు వచ్చి చాలా గ్రీనరీగా ఫ్లవరింగ్ తోటి ఉంటుంది మొక్కలు అనేవి ఇలాగా. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి. తర్వాత ఒక కామెంట్ రూపంలో మీరు ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారనుకుంటున్నాను. So thank you for watching. Bye.